కొత్తపేట ఎన్నికలు ఎవరు నెగ్గుతారండి?
జగ్గిరెడ్డి గారు నెగ్గుతాడండి.
ఎలా నెగ్గుతాడు అనుకుంటున్నారు?
జగ్గిరెడ్డి గారు చేసే పనులు మంచి పనులు చేస్తూ ఉంటాడండి, అందుకనే నెగ్గుతాడండి ఆయన.
అదే ఏంటి ఆయన చేసే పని?
ఆయన చేసే పనులు ఏంటంటే అండి, చిన్నోడు వెళ్ళి ఏదన్నా అడిగినా పెద్దోడు వెళ్ళి అడిగినా ఎవరికైనా వెంటనే స్పందిస్తాడో చేస్తాడో. ఏదన్నా ఆఫీసులో పని అయినా ఏదన్నా ఎవరైనా ఎంఆర్ఐ చెప్పాలన్నా పోలీస్ స్టేషన్లో ఏం చెప్పాలన్నా వెంటనే కాల్ వేయించుకోండి, వెంటనే ఫోన్ చేసి దాన్ని అక్కడ సెటిల్మెంట్ చేస్తారు.
మరి ఈ పార్టీలో మీ కొత్తపేట ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఉంటుందా, మీ జగ్గిరెడ్డి గారి ప్రభావం ఉంటుందా?
జగ్గిరెడ్డి గారి ప్రభావం ఉంటుందండి ఇక్కడైతే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఏముంటుంది?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావం ఎందుకు ఉండదండి, అది ఉంటుంది. అంటే మామూలుగా పథకాలు అవి ఉన్నాయి కదండి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు అన్నీ చాలా బాగున్నాయి కదండి. అంటే సీక్రెట్ ఓట్స్ చాలా ఉందండి అనుకోండి. ఏంటంటే జనాలు ఏదో అనుకుంటున్నారు కానీ సీక్రెట్ ఓట్స్ చాలా ఉందండి జగన్మోహన్ రెడ్డి గారికి.
నెగ్గేస్తారంటే?
నెగ్గుతారండి ఖచ్చితంగా సీఎం జగన్మోహన్ రెడ్డి. అందరూ అసలు ఇంచు కూడా తేడా ఉండదండి.
మరి ఆల్రెడీ జగ్గిరెడ్డి గారు 2 సార్లు నెగ్గారు కదా, మూడోసారి ఎక్కడ నెగ్గే ఛాన్స్ ఎక్కడ కనపడదు ఎక్కువ. మరి మీ జగ్గిరెడ్డి గారికి ఉంటుంది అది.
అవునండి, జగ్గిరెడ్డి గారికే 2 సార్లు నెగ్గినా మూడోసారి నెగ్గుతాడని ఎందుకు చెప్తున్నా, ఆయన చేసే పని రెండోసారి కూడా నెగ్గించింది కానీ మూడోసారి కూడా నెగ్గిస్తుందండి. అది
మరి కొత్తపేట నియోజకవర్గంలో ఇసుక అది సరిగ్గా దొరకదంటారు, అదేమి ఉండదా ప్రభావం ఎన్నికల మీద?
ఉంటుందండి, ప్రతి పార్టీలో ఉన్నదే కదా అది. ఇదేం కొత్త పార్టీ కొత్తగా పెట్టిందేం కదండి. అప్పుడు ఆ పార్టీలో ఉంది, ఇక్కడ ఇప్పుడు ఈ పార్టీలోనే ఉంది.
అవి పెద్ద ఎన్నికల మీద ప్రభావం ఎలా ఉంటుంది?
ఉంటే ఉండొచ్చండి కొద్దిగానే, అయినా నెగ్గుదలో తేడా ఏమన్నది, నెగ్గుతాడు జగ్గిరెడ్డి. అదే.
కొత్తపేట నియోజకవర్గంలో ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ నెగ్గుద్ది అంటున్నారు?
తెలుగుదేశం వద్దు అంటున్నారండి.
ఏమండి కారణం?
ఏంటంటే ఊళ్ళో అభివృద్ధి పనులు కూడా కాపాడాలి కదండి కొంచెం చేసినవి.
ఉమ్, ఉమ్,
ఇల్లు కట్టుకునే వాడికేమో ఇక్కడ ఇసుక లేదండి, ఇసుకేమో ఇతర దేశాలు వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
సో గోదావరి పక్కన ఉన్నవాడికి ఇసుక లేదండి.
ఉమ్,
నైట్ నైటు నాయకులు తోలుకుని అమ్ముకోవచ్చు.
ఉమ్,
దాని గురించి జనం మార్పు వస్తుందండి.
ఉమ్. మరి 2 సార్లు
మొన్న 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 టర్న్ మేము జగ్గిరెడ్డి గారికే చేసామండి.
ఉమ్. మరి ఇప్పుడు
ఇప్పుడు మారామండి.
ఎందుకు?
చెప్తున్నాం కదండి, ఏమీ ఉపకారం లేదు, మారాలనుకున్నాం, మారిపోయామండి.
అదే కొత్తపేట నియోజకవర్గం బాగా డెవలప్ చేయమని చెప్తున్నారు.
ఏం చేశారండి? ఓ రోడ్డు వేసారా లేకపోతే ఏం చేశారు? ఊళ్ళో ఏం చేశారు? ఊళ్ళో పోనీ ఎక్కడ పలానా పని చేసామని చేపట్టమనండి. ఎందుకు పని చేయడం? వాటర్ కరువా, 3 వాటర్ ట్యాంకులు కట్టారు అంతే అండి. ఎవడింట్లో ఆడికే మోటార్ ఉంది. ఆ సెంటర్లో ఓదలమ్మకి మందు కాల్చుకుని తాళం చేడదు, ఇంకా అక్కడ వాటర్ ట్యాంక్ కట్టారు.
ఎవడింట్లో అడిగే మోటార్లు పైపులు ఉన్నాయండి. అది ఆ ఈదికి నీరు లేదండి. ఆ ఈదిని ఆ పాత ట్యాంక్ సరిపోద్ది.
మరి ఇంటింటికి పథకాలు ఇస్తున్నాం, మమ్మల్ని నెగ్గించాలంటే.
ఇంటింటికి పథకాలు ఎవడమ్మన్నాడండి? ఈ చేతితో 10 రూపాయలు ఇస్తే ఈ చేతితో 100 పెంచుతున్నాడండి.
ఉమ్.
కరెంట్ బిల్లు ఎంత కడుతున్నామండి? బస్ ఛార్జీ ఎంత ఉండేదండి? బస్ ఛార్జీ ఎంత ఉండేదండి? కరెంట్ బిల్లు ఎంత కడుతున్నాం? గ్యాస్ ఎంత ఉండేది?
ఇవన్నీ బట్టి ఏ పార్టీ నెగ్గుద్ది అంటున్నారు మీరు?
మేమైతే సత్యనారాయణ గారికి వేస్తామండి.
ఆ.
అదండి.